Audio Jungle. Audio Jungle.
అన్నా.
ఏ తమ్ముడు, ఏం లేదురా, రేపు చెల్లి బర్త్డే కదా, కుత్తూరు వెళ్తాను, వస్తావా?
ఎక్కడికన్నా? వస్తానన్నా.
సరే కూర్చో, ఓకేనా?
ఓకే అన్న. అన్న స్పీడ్ అన్న, ఇంకా స్పీడ్ పోనీ అన్న, స్పీడ్ పోనీ అన్న, అన్న స్పీడ్ అన్న, స్పీడ్ అన్న.
తమ్ముడు ఇంకేట్రా మరి?
ఏం లేదన్నా, నువ్వే చెప్పాలి.
తమ్ముడు ఇంకేట్రా మరి చెప్పురా, పర్లేదులేరా చెప్పురా.
బండి నేర్పించన్నా,
బండే ఒరే తమ్ముడు, ఇప్పుడు నేర్చుకుని ఏం చేస్తావురా, కొంచెం పెద్దడైనా నేర్చుకుందువులేరా
ఒక్కసారి నేర్పించన్నా.
ఒకసారి. సరేలే తమ్ముడు, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్పిస్తాను, కానీ ఎవరికి చెప్పకు సరేనా?
సరే సరే అన్న, సరే అన్న.
నేను నేర్పించానండి, మళ్ళీ నాకు తిడతారు కదా, సరేనా తమ్ముడు? ఇదిగో ఇలా పెడితే ఆన్ అవుద్దిరా. ఇది స్క్లెచ్, అది బ్రేక్ రా తమ్ముడు. కింద గేర్లు ఉంటాయి సరేనా? ఇవి వేస్తేనే బండి ముందుకెళ్తుంది సరేనా? ఒకసారి చూడు. మళ్ళీ ఎప్పుడైనా రేజ్ ఇచ్చేటప్పుడు మాత్రం స్క్లెచ్ పట్టు తమ్ముడు. చూడురా, ఎప్పుడు రేజ్ ఇచ్చినా మాత్రం స్క్లెచ్ పట్టుకుని మెల్లిగా అలా మూమెంట్ ఇవ్వాలి సరేనా? ఇలా మెల్లిక సరేనా? ఎప్పుడు వెళ్ళినా లెఫ్ట్ ఉండే వెళ్ళు సరేనా? చూడు చూడు, అలా కొంచెం కంట్రోల్ చేసుకోవాలా, హ్యాండ్లు ఎక్కువ ఊపేకు సరేనా? చూడు మెల్లిక మెల్లిక చూడు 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 పోతుంది. బ్రేక్ బ్రేక్ వేయాలి, అప్పుడు కింద ఉంటుంది బ్రేక్ కాల్ దగ్గర. చెల్లమ్మా చెల్లి రామ్మ ఒకసారి.
ఏమనియా?
అమ్మా ఇదమ్మా ఒక్క మొత్తినమ్మా.
వద్దన్నయ్య.
ఏమమ్మా ఒక్క మొత్తినమ్మా,
వద్దన్నయ్య.
ఒక్కటి లాస్ట్.
వద్దన్నయ్య.
ఏమైందమ్మా, ఏం చేయాలి చెప్పు.
ఒక పాటకి డ్యాన్స్ వేయాలి.
ఇప్పుడు ఆ తర్వాత వేస్తానులేమ్మా, ఒక్క మొత్త తినియమ్మా, తినియమ్మా ఒక్క ముద్దమ్మా.
ఆహా.
నేను డ్యాన్స్ చేస్తే మరి తింటావు నువ్వు? సరే పద అయితే మరి.
ఉడతా ఉడతా ఉషా ఉష్ సప్పుడు సెయ్యకుర్రి, మీ కన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి. సిలక సిలక గప్పు సు గమ్మునకు సోర్రి, మీ కన్నా తీయగా పలుకుతాంది మా పొట్టి పొన్నారి. నూరకవే నా తల్లి తుళ్ళి పలకవే నా తల్లి, ఊరికి పలికి అలిసి పోతే గుండెపై వాలిపోవే జాబిల్లి. ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా గీ సేతుల్ల నిన్ను ముయ్యాల. ఉయ్యాల ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, ఔ మల్లా మల్లా గీ సేతుల్ల నిన్ను మొయ్యాల.
చెల్లమ్మా చెల్లి.
అనియా వచ్చావా? ఆగు నీరు తీసుకొస్తా. తీసుకో అన్నయ్య. ఏమని ఎలా ఉన్నావు?
ఏం లేదమ్మా, కొంచెం తలనొప్పిగా ఉంది.
ఆగని ఇప్పుడే వస్తా. రాని ఆయిల్ రాస్తా.
పర్లేదమ్మా, నేను రాసుకుంటానులే.
పర్లేదు అన్నయ్య. సరే అని ఆడుకోవడానికి వెళ్తాను.
అమ్మా సరే సరే, జాగ్రత్తగా వచ్చేయి సరేనా.
హాయ్ రా, హాయ్. అరే చెల్లి బర్త్డే దగ్గరికి వస్తుంది కదా, మన అందరం ఏదైనా డ్యాన్స్ చేద్దాం రా. ఈరోజు నైట్ చేద్దామా మరి? ఓకే, సరే. మరి అందరు అంటే తప్పకుండా మర్చిపోవద్దు, సరేనా? ఓకేనా, thank you.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్నీ నీకు అన్నే చూడు. చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరువల్లి, రామునింట ప్రేమలు పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి.
నీలాంటి అన్నగాని ఉంటే ఉంటే తోడు నీడ ఆనాటి సీత కన్ని కష్టాలంటూ కలిగి ఉండేవా.
వా చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
మామా సరే అయితే ఈరోజు ఇదయింది, వెళ్తాను మరి.
డబ్బులు తీసుకుని వెళ్ళిపోరా.
సరే చెల్లమ్మా, చెల్లి నీకో సర్ప్రైజ్ చెప్పాలా?
ఏమన్యా? ఏంటని ప్లీజ్ అని చెప్పండి ప్లీజ్ అన్యా.
సరే కళ్ళు మూసుకో అయితే. కళ్ళు తెరమ్మా.
హే పట్టీలు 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 మా అన్నయ్య తెచ్చిన పట్టీలు. Thank you అన్నయ్య.
దామ్మా కూర్చో. ఏదో మా కలితే.
హే పట్టీలు పట్టీలు పట్టీలు. Thank you అన్నయ్య.
చెల్లమ్మ హ్యాపీ బర్త్డే.
Thank you అన్నయ్య.
ఈరోజు నీ బర్త్డే కదా, ఏం చేద్దాం చెప్పు?
ఈరోజు నా బర్త్డే కాబట్టి మా ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేద్దాం.
ఫ్రెండ్స్ ఇన్వైట్ చేస్తామా? సరేలే ఇన్వైట్ చేద్దాం అయితే అందరినీ, సరేనా? పద. అమ్మా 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 అమ్మా, నేను చెల్లి బయటికి వెళ్ళి వస్తామమ్మా.
ఆ నానా, ఏంటికి నానా?
ఈరోజు చెల్లి బర్త్డే కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని ఇన్వైట్ చేయడానికి వెళ్తానమ్మా. సరేనమ్మా అయితే వెళ్తాను.
ఉండు నాన్న ఒక్క నిమిషం, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళయ్యా.
ఏమమ్మా హెల్మెట్ పెట్టుకుని ఎగిరిపోతుందమ్మా. పర్లేదులే అమ్మా, ఎక్కడి వరకు కదా వెళ్ళి వచ్చేస్తాం
చెల్లికని పెట్టినానా
అమ్మా. పర్లేదమ్మా, ఎక్కడే కదా, నేను మంచిగా వెళ్ళి మంచిగా వచ్చేస్తాను, సరేనా?
నాన్న, ఒక నిమిషం వస్తున్నాను
బాయ్ అమ్మా. సరే
నాన్న, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి రా నాన్న, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళరు నాన్న.
అమ్మా. పర్లేదమ్మా, ఇల్లాడు కదా, ఇల్లు వచ్చేస్తామమ్మా.
నాన్న నాన్న నాన్న
అమ్మ పర్లేదమ్మా, రా చేసమ్మా కూర్చో ఇక్కడ రా.
చెల్లి
అమ్మా పర్లేదులే అమ్మా, ఇల్లాడు కదా, వచ్చేస్తాంలే అమ్మా.
చెల్లికని పెట్టినా ప్లీజ్ ప్లీజ్ నాన్న, చెల్లికే చెల్లికని పెట్టు,
అమ్మ పర్లేదమ్మా, ఏమో వచ్చేస్తాంలే అమ్మా, ఒక్క నిమిషం అమ్మా, ఏమవ్వదమ్మా. అమ్మ పర్లేదు వచ్చేస్తాం అమ్మా. సరే అయితే వెళ్తున్నా, బాయ్ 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 అమ్మా.
చెల్లి చెల్లి చెల్లి.
అన్న గౌరీ అన్న, బండి అన్న డైలీస్ వస్తున్నా.
ఏరా ఒరే నీకు బండి వచ్చా? ఎప్పుడు నేను చూడలేదురా నిన్ను.
వచ్చన్నా, మొన్నే నేర్చానన్నా.
నిజం చెప్పు, నిజంగా నీకు బండి వచ్చా అసలు?
వచ్చన్నా,
ఒరే వద్దురా, చెప్పిన మాట వినరా.
పర్లేదన్నా, పర్లేదన్నా.
ఎందుకురా? ఒరే జాగ్రత్తగా వెళ్ళి ఒక పని చేయి అయితే, జాగ్రత్త ముందుకెళ్ళి కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చే, సరేనా?
సరే అన్న, సరే అన్న, సరే అన్న.
జాగ్రత్త, వెంటనే వచ్చా, సరేనా? ఒరే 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 జాగ్రత్త రా రే.
రే రే.
అమ్మా అమ్మా చెల్లమ్మా, అమ్మా చెల్లి, చెల్లి, అమ్మా చెల్లమ్మ, అమ్మా చెల్లి, చెల్లి, అమ్మా చెల్లి లేవమ్మా, అమ్మా అమ్మా చెల్లి, అమ్మా చెల్లి, అమ్మా చెల్లి, అమ్మా అమ్మా చెల్లి, అమ్మా అమ్మా చెల్లి, అమ్మ అమ్మ చెల్లి లేవమ్మా, అమ్మ అమ్మ చెల్లి, చెల్లి, అమ్మా అమ్మా చెల్లమ్మ, చెల్లి, అమ్మా చెల్లమ్మ.
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా.
అమ్మా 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 అమ్మా
నా ఇంట నువ్వుంటే మాయమ్మె ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా.
అమ్మా తల్లి,
ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్షే వేశావమ్మా.
అమ్మా తల్లి లేవమ్మా, అమ్మా తల్లి కేక్ తెచ్చాను లేవమ్మా.
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
ఈరోజు నీ బర్త్డే కదా, కేక్ అయినా కట్ చేద్దువు రా అమ్మా.
నీవే లేని లోకాన నేను శవమల్ల మిగిలానమ్మా.
అమ్మా
ఓ, ఓ,
అమ్మా అమ్మా చెల్లి తప్పంత నాదేనమ్మా. అమ్మా చెల్లి ఒక్కసారి లేవమ్మా.
పొద్దున్నే పొద్దల్లే నువ్వు నాకు ఎదురైతే అదృష్టం నాదనుకున్నా.
అమ్మా తల్లి
సాయంత్రం వేళల్లో నా బతుకు నీడల్లో నా దీపం నీవనుకున్నా.
ఒక్కసారి క్షమించి వెనక్కి రా తల్లి.
నా వెలుగంత తీసుకెళ్ళి
అమ్మా నువ్వు లేక చీకట్లో నేను ఉన్నాను తల్లి.
చీకట్లో కలిపేశావే. నా ఆశల్ని మోసుకెళ్ళి ఏ చితిలోన కాల్చేసావే.
అమ్మా
తల్లి తల్లి నా చెట్టి తల్లి, నా ప్రాణాల పోయాయమ్మా.
అమ్మా అమ్మా చెల్లి చిల్లమ్మా
నీవే లేని లోకాన నేను శవమల్ల మిగిలానమ్మా.
అమ్మా చెల్లి లేవమ్మా. ఓ ఓ దేవుడా, ఒకే ఒక్క ఛాన్స్ అయ్యా, మా చెల్లిని నాకు తిరిగి నాయనా. ఓ దేవుడా, దేవుడా ప్లీజ్ దేవుడా, ఒక్క ఛాన్స్ నాయనా. చెల్లి మా చెల్లి లేదు నేను ఉండలేకపోతాను. చెల్లి దేవుడా ప్లీజ్ దేవుడా, నా చెల్లి దేవుడా, ఓ దేవుడా.
నాయనా, నీకు నేను పరిపరి విధాలుగా సందేశాలు పంపించినాను, కానీ నువ్వు నా మాటలను తిరస్కరించినావు. నీ తల్లి ద్వారా మాటలు చెప్పించిందే నేను, కానీ ఆ మాటలను నువ్వు పెడచెవిన పెట్టినావు. నువ్వు అన్నట్టు నేను ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తా, కానీ ఆ అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదు. అసలు నేను వినలేదు అన్నట్టు ప్రవర్తించినావు. తప్పులు మీరే చేస్తారు, ఆ నిందలు మాత్రం మా మీద మోపుతారు. ఇది ఎక్కడ చోద్యం నాయన? చేసే వికృత చేష్టలు మీవి, అపనిందలు మావి. మీరు చేసిన చేష్టలకు నిందలు మాపై మోపడం తగునా?
అమ్మా చెల్లి, ఆ ప్రతి బర్త్డేకి నా చేత్తో కేక్ తినిపించేవాడినమ్మా. ఇప్పుడు నువ్వు నా వల్ల పక్కన లేకుండా అయిపోయిందమ్మా. అమ్మా చెల్లి, అమ్మా తల్లి లేవమ్మా, అమ్మా అమ్మా తల్లి, అమ్మా.
అమ్మా తల్లి, అమ్మా లేవమ్మా, కేక్ తిందువా? ఓ దేవుడా, మీద మా చెల్లినైనా చూపించిన ఆయన ఒక్కసారి ప్లీజ్ దేవుడా. అమ్మా నా చెల్లి. అప్పటికే అమ్మ చెప్పింది హెల్మెట్ పెట్టుకోమని, కానీ నేను అది వినలేదు, వినిపించుకోలేదు అస్సలు. మైనర్కి బండి నేర్పొద్దని నాకు తెలుసు, అయినా నేనే నేర్పించి ఇంకా పెద్ద తప్పు చేశాను. డ్రైవింగ్ రూల్స్ చెప్పకుండా బండి నేర్పి మరలా మరలా తప్పు చేశాను. ఈ తప్పులు చేసి నా చేతులారా నా చెల్లిని నేనే పోగొట్టుకున్నాను. ఇన్ని తప్పులు చేసి నేను ఒక్క తప్పు అయినా చేయకుండా ఉంటే ఈరోజు నా చెల్లి నా పక్కన ఉండేది. నా కుటుంబంలో జరిగిన విషాదం ఇంకా ఏ కుటుంబంలో జరగకూడదని ఆశిస్తున్నాను.